పెద్దపల్లి పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను గెలిపించుకుంటామని పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యే వెల్లడించారు. పెద్దపల్లి పార్లమెంటు ఇన్ఛార్జి దుద్దిళ్ల శ్రీధర్బాబు సమక్షంలో బుధవారం హైదరాబాద్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యేలతో కలిసి మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయించిన గడ్డం వంశీకృష్ణకు ఎమ్మెల్యేలమంతా అండగా ప్రచారం చేస్తూ ప్రజాసేవలో ఉన్న వంశీకృష్ణను గెలిపించాలని ప్రజలను కోరడం జరుగుతుందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ 100 రోజుల పాలనలో సంక్షేమానికి అభివృద్ధికి పెద్దపీట వేయడం జరిగిందన్నారు.
వివేక్ గారికి తో పాటు ఈరోజు మా పెద్దపల్లి నియోజకవర్గ పార్లమెంటు అభ్యర్థి గడ్డం వంశీ వివేక్ గారు తో పాటు ఈరోజు పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ మా సహచర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరఫున, 7 నియోజకవర్గాలకు సంబంధించిన మా నాయకులందరి తరఫున, అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం, అప్పీల్ చేస్తా ఉన్నాం. యువకుడు, ఉత్సాహవంతుడు, చదువుకున్న వ్యక్తి, ప్రధానంగా మరి ఆ ప్రాంతానికి ఎనలేని సేవ చేసిన స్వర్గీయులైన మాజీ కేంద్ర మంత్రివర్యులు వెంకటస్వామి గారి మన్మడిగా ఆ 7 నియోజకవర్గాల్లో అనేక మందితో పరిచయం ఉన్న వ్యక్తిగా, పదవి ఉన్నా లేకున్నా వారు స్వచ్ఛంద సేవ చేస్తూ అనేక సందర్భాల్లో అక్కడ పేదవారికి సంబంధించి ఆ ప్రాంత ప్రజలకు సంబంధించిన కనీస అవసరాలను తీర్చడానికి తన వంతు ప్రయత్నం చేస్తూ ఈరోజు ట్రస్ట్ పరంగా అనేక కార్యక్రమాలు చేసిన మరి డాక్టర్ వివేక్ గారితో పాటు సోదరుడు వంశీ గారు కూడా ప్రజాసేవలో నిమగ్నమై ముందుకు నడిచిన తరుణంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మా నాయకురాలు సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు కూడా యువతకు ప్రోత్సాహం చేయాలి, యువతరాన్ని రాజకీయంలోకి ముందుకు నడపాలి, సేవా దృక్పథంతో ఉన్న ప్రజాసేవ చేయాలని వస్తున్న వారిని అందరినీ కూడా ప్రోత్సాహం చేయాలనే ఉద్దేశంతో సుపరిచితుడిగా ఆ ప్రాంతానికి సంబంధించిన నాయకత్వం వహించిన ఆ కుటుంబానికి సంబంధించి మరి ప్రాధాన్యత ఇచ్చి వారిని నిలబెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అన్ని రంగులలో ఆలోచన చేసి, అన్ని రకాలుగా ఆలోచన చేసి వంశీ గారి అభ్యర్థిత్వాన్ని కేంద్ర ఎన్నికల కమిటీ నిర్ణయం చేయటం, నాయకత్వం కూడా ఈరోజు ప్రధానమైన బాధ్యత ఏడుగురు శాసనసభ్యులకు సంబంధించిన వారిపై పెట్టి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుతో ముందుకొస్తా ఉన్న వంశీని గెలిపించాల్సిందిగా కోరటానికి మేమందరం కూడా కలిసి కట్టుకొని పనిచేయటానికి, ముందుండి నిలబడటానికి, ఈరోజు ప్రజలందరినీ కూడా కోరటానికి సమక్షంలో కూడా మేమందరం కూడా ఒక తాటిపైకి వచ్చి వారిని గెలిపించేయాల్సిన బాధ్యతతో ముందుకు నడుస్తున్నామని మీ ద్వారా ప్రజలకు తెలియజేయడానికి, యావత్ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన మా ప్రజలందరికీ కూడా మనవి చేయడానికి, అప్పీల్ చేయడానికి మీ ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నాం.
శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మరి మేము పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడుగురు శాసనసభ్యులందరం కలిసి ఏ రకంగా అయితే శాసనసభ ఎన్నికల్లో పెద్ద మెజార్టీతో మరి ప్రజలు ఆశీర్వదించినారో అదే స్థాయిలో మరి దివంగత నేత మా పెద్దపల్లి పార్లమెంట్ అందరికీ సుపరిచితులైనటువంటి గౌరవ క్రీస్తుశేషులు వెంకటస్వామి గారి యొక్క మనవడిగా మా లెగసీతో మరి శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులను వంశీ గారిని పెద్ద మెజార్టీతో ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు అందరికీ. ఈ సందర్భంలో ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, కానీ కేవలం మీ అందరి ఆశీర్వాదాలు, శ్రీధర్ బాబు గారి ఆశీర్వాదాలతో నాకు ఈ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ బాధ్యతని సరిగ్గా నిర్వహించడానికి నాకు ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న గౌరవ మంత్రివర్యులతో సహా ఇతర శాసనసభ్యులందరి బ్లెస్సింగ్స్ మరి ఆదేశాలతో నేను పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గానికి అన్ని కులాలకు, అన్ని మతాలకు నా వంతు నేను కష్టపడి కృషి చేసి పెద్దలు కాకా వెంకటస్వామి గారిని గుర్తు చేసుకొని వాళ్ళు ఎట్లయితే కార్మిక రంగానికి కానివ్వండి, పేద ప్రజలకు కానివ్వండి, అందరికీ ఒక ప్రియతమ మిత్రుడు, నాయకుడుగా ఎట్లయితే అందరూ గుర్తుపెట్టుకుంటారో వారి స్ఫూర్తిని తీసుకొని వాళ్ళ ఆదేశాల ప్రజల కోసము నేను సేవ చేయడానికి మీ అందరి ముందు వచ్చానని చెప్పి చాలా బాధ్యతతో నాకు ఆనందంగా ఉంది.
అందరూ కూడా తెలుసు, కాకా కుటుంబం ఎప్పుడు కూడా ప్రజాసేవలో ఉన్నారు, ప్రజల సేవ కోసమే పనిచేస్తున్నారు. ప్రజలు కూడా అదే గుర్తించి శ్రీధర్ బాబు గారు చెప్పినట్టు సర్వేలో ఏదొచ్చిందో దాన్ని ఏఐసిసి గుర్తింపు చేసుకొని నిర్ణయం తీసుకుంది. మా తరఫున కేవలము కాకా వెంకటస్వామి గారు ఇన్ని సంవత్సరాలు ప్రజల కోసం పనిచేశారు. లక్ష్మణ్ గారు చెప్పినట్టు సింగరేణి సంస్థ BIFRలో ఉన్నప్పుడు 1,00,000 ఉద్యోగాలు ఆ రోజులలో కాపాడడంలో కీలకమైన పాత్ర వేశారు. రామగుండం ఫర్టిలైజర్ యూనిట్ రీఓపెనింగ్లో కూడా అందరం కూడా కలిసి ఆ రోజులలో ఆ ప్లాంట్ని రీఓపెన్ చేయడంలో కీలకమైన పాత్ర వేశారు.
ఈ విలేకరుల సమావేశంలో మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్, బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి, ఇక పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు, ధర్మపురి ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్, చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి, పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ పాల్గొన్నారు.